భూంపల్లి అక్బర్పేట మండలు చిట్టాపూర్ గ్రామము జంగిబాబు అనే నేను వ్యవసాయము చేసుకుని బ్రతుకుతున్నాము. ఇది మొత్తము అకాల వర్షానికి కంప్లీట్గా నేలవారిపోయింది వరి. ఇది ఎలాంటి కూడా ఇది ప్రతి మడికి ఇలానే అడిపోయింది. 2 ఎకరాల వరకు కింద పడ్డది. గవర్నమెంట్ ఏమైనా నష్టపరిహారం చేయాలని అధికారులను కోరుచున్నాను.
అకాల వర్షానికి ఈ వానలకు మాకు ధాన్యం అంతా నానింది. నానిన ధాన్యాన్ని గవర్నమెంట్ తక్షణమే దిగుమతి చేసుకోవాలని మా యొక్క మనవి. పంటలు, కొయ్యని పంటలు కూడా చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. మొత్తం అన్నీ పడిపోతున్నాయి. ఎక్కడికెక్కడ మొలకలు వచ్చే విధానం ఉంది. కాబట్టి గవర్నమెంట్ దీన్ని తగిన చర్య తీసుకోవాలి.
అనేక మంది రైతులు చాలా నష్టపోతున్నారు. కొయ్యని పంటలు పడిపోతున్నాయి. కోసిన వాటి కూడా కళ్ళల్లో మొత్తం నానిపోతున్నాయి. వీటిని తక్షణమే పరిష్కరించి వీటిని కొనుగోలు చేయాలని ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. చిట్టాపూర్ గ్రామం, భూంపల్లి, అక్బర్పేట మండల్, సిద్దిపేట జిల్లా.
గుంపలు పెట్టాలి కంపల్సరీ. రైట్.